హాయ్ ఫ్రెండ్స్, Anaganaga kathalu స్వాగతం. ఈరోజు చెప్పుకునే కథ చిట్టెలుక ఉపాయం. ఈ కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో చాలా ఎలుకలు ఉండేవి. అవన్నీ కలిసి చాలా సంతోషంగా సరదాగా ఆడుతూ పాడుతూ కాలం గడిపేవి. ఒకరోజు ఒక పిల్లి ఎలుకలు ఉండే ప్రదేశానికి వచ్చింది. అన్ని ఎలుకలు కనబడేసరికి దానికి చాలా ఆనందం వేసింది. ఇక రోజు ఒంటరిగా దొరికిన ఎలుకను దొరికినట్లు పట్టి తినేయసాగింది. ఆ ఎలుకలన్నీ చాలా బాధపడుతున్నాయి. రోజు మనలో కొన్ని ఎలుకలు ఆ పిల్లి బారిన పడి చనిపోతున్నాయి. మనం ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లి లేని సమయం చూసుకుని బయటికి వెళ్ళి ఆహారం తిని రావాలి అని గట్టిగా నిర్ణయం తీసుకున్నాయి. అలాగే అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా బయటికి వెళ్ళి ఆహారం తిని త్వరగా ఇంటికి వెళ్ళిపోయేవి. దానివల్ల పిల్లికి అంతకు ముందులా ఎలుకలు దొరకటం లేదు. ఒకరోజు ఒక చిన్న ఎలుక ఆకలై ఏదైనా దొరుకుతుందేమోనని బయటకు వచ్చింది. అప్పుడే అక్కడకు వచ్చిన పిల్లి లటుక్కున దాన్ని పట్టేసింది. ఆ చిన్ని ఎలుక చాలా తెలివైనది, చాలా చలాకీది. అప్పటికప్పుడే ఒక ఉపాయం ఆలోచించుకుని వినయంగా, పిల్లి మామ, చాలా ఆకలి మీద ఉన్నట్టున్నావు, కానీ ఎన్ని ఎలుకలను తింటే నీ ఆకలి తీరుతుంది? నన్ను వదిలిపెడితే నీకు రోజు కావలసినంత ఆహారం దొరికే ఉపాయం చెప్తా అంది. ముందు చెప్పు, నచ్చితే వదులుతా అంది పిల్లి. ఈ ప్రక్కనే ఒక సింహం గుహ ఉంది. అందులో సింహం వేటాడి తెచ్చుకుని తను తినగా మిగిలిన ఆహారం లెక్కలేనంత ఉంటుంది అని చెప్పింది. నీకెలా తెలుసు అని అడిగింది పిల్లి. నేను రోజూ ఆ సింహం ఉండే గుహకి వెళ్ళి వస్తూ ఉంటా అంది ఎలుక. మరి సింహం ఉండగా నేను ఎలా తినగలను అంది పిల్లి. ఆ సింహం పడుకుందనుకో, పక్కనే ఎంత శబ్దమైనా లెగవదు, నేను రోజు చూస్తూ ఉంటాగా అంది ఎలుక. కానీ సింహం పడుకుని ఉందో లేదో తెలుసుకోవటం ఎలా అంది పిల్లి. నేను రోజు లోపలికి వెళ్ళి సింహం పడుకున్న తర్వాత నిన్ను పిలుస్తాను, నువ్వు లోపలికి వచ్చి ఆహారాన్ని తిని వెళ్ళిపో అంది ఎలుక. పిల్లి కాసేపు ఆలోచించి, కానీ నిన్ను వదిలేగానే నువ్వు పారిపోతే అంది. మా ఇల్లు ఇక్కడే, మా బంధువులందరూ ఇక్కడే ఉంటారు, వీళ్ళను వదిలి నేను ఎక్కడికి పారిపోతాను, ఇక్కడే ఉంటాగా అంది. కానీ నువ్వు మాత్రం మా ఎలుక జాతిని ఇకపై ఏమీ చేయకూడదు, అలా అయితేనే నీకు రోజు సహాయం చేస్తాను అంది ఎలుక. ఆ ఒప్పందానికి సరే అంది పిల్లి. ఎలుక ఆ రోజు నుంచి గుహలోకి దూరి సింహం పడుకోగానే పిల్లికి చెప్పేది. పిల్లి లోపలికి పోయి బాగా మెక్కి వచ్చేది. సింహం రోజు తన ఆహారం ఎవరో ఎత్తుకుపోవటం గమనించింది.
ఎత్తుకుపోయేది ఎవరా అని తెలుసుకుందామని నిద్ర మానుకుని మరీ కూర్చునేది. కానీ కొంతసేపటికి మెల్లగా నిద్రలోకి వెళ్ళిపోయేది. ఇలా కొన్ని రోజులు గడిచేసరికి పిల్లి లావైపోయింది. ఎందుకంటే ఏ కష్టం లేకుండానే ఆహారం దొరుకుతుంది. దానివల్ల లావవ్వడమే కాదు, అదివరకటిలాగా చలాకీగా మెరుపు వేగంతో పరిగెత్తలేకపోతుంది. ఎలుక ఇక ఇదే సరైన సమయం అనుకుని ఒకరోజు పిల్లి తింటున్నప్పుడు సింహం తోక పట్టుకుని కసక్కున ఒక్కసారి కొరికి బయటకు పారిపోయింది. అంతే, ఆ నొప్పికి అదిరిపడి సింహం కోపంగా పైకి లేచింది. ఎదురుగా పిల్లి తన మాంసం తింటూ కనపడింది. అంటే రోజు నా మాంసం ఈ పిల్లేనన్నమాట తినేది అని కోపంగా దాని మీదకు పంజా విసిరింది. అంతే, ఇంకేముంది, పిల్లి పని అయిపోయింది. అప్పటినుంచి ఎలుకలన్నీ అంతకు ముందులాగా బయటకు వచ్చి ఎంతో ఆనందంగా సరదాగా ఆడుతూ పాడుతూ జీవించడం మొదలుపెట్టాయి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.